రమగారు నమస్తే.
నమస్తే జయ.
రమగారు, మనం నోవెల్స్ చేస్తూ ఉన్నాం, మంచి మంచి నోవెల్స్ చెప్తా ఉన్నారు. ఈరోజు ఏం చెప్తారు?
మాలతి చందూర్ గారిది ఇంకో నావెల్ చెప్తాం.
ఓకే.
మన మనసులోని మనసు రెండు భాగాలు చేసాం. చాలా పెద్ద కథ, ఒక చిన్న కథే, మేఘాల మేలి ముసుగు.
అవునవును. మేఘాల మేలు ముసుగు బాగుందండి టైటిల్.
మేలి ముసుగు టైటిల్ బాగుంది, కథ కూడా బాగుంటుంది. ఇది ఇంచుమించు సెవెంటీస్లో కథ అనుకోవాలి. ఆవిడ ఎప్పుడు రాశారో నాకైతే ఖచ్చితంగా తెలియదు, కానీ అందులో రాసిన పియూసీ ఇవి ఇంటర్మీడియట్ టెన్త్ క్లాసు అవి లేవు అందులో.
ఆహా,
టెన్త్ లేదు, secondary grade training, eighth ninth క్లాసులు చదివిన వాళ్ళే సెకండరీ గ్రేడ్ టీచర్ ట్రైనింగ్ అవ్వటం, టెన్త్ క్లాస్ పీయూసీ అవటము, వాటిని బట్టి సెవెంటీస్లో రాసిన కథ.
ఓకే, వాటిని బట్టి అంటున్నారా?
వాటి ఆ డబ్బు, అందులో వాడిన డబ్బు పరిస్థితులు వాటి అన్నిటిని బట్టి నేను చాలా ఇదివరకు ఎప్పుడోనే చదివా, ఎయిటీస్లోనే చదివాను నేను అది. సెవెంటీస్లో కథ అయి ఉంటుంది. ఈ కథలో క్యారెక్టర్ ఏంటంటే అరుణగిరి, అతను హీరో.
అతని పేరండి అది?
అరుణగిరి, మనం అరుణాచలం లేదు, అరుణాచలాన్ని ఆ ప్రాంతంలో అరుణగిరి అంటారు, కొండ
అది ఓకే అండి. మనిషి పేరు కూడా, వ్యక్తి పేరు కూడా అదే పెట్టుకుంటారా?
పెట్టుకుంటారుగా పెట్టుకుంటారు. అరుణాచలం పెట్టుకున్నట్టుగానే అరుణగిరి అని పెట్టుకుంటారు.
ఓకే.
అరుణ్ అని పిలుస్తారు, లేదా ఇంట్లో వాళ్ళు గిరి అని పిలుస్తారు అనుకో, ఫ్రెండ్స్ అరుణ్ అని పిలిచిన అరుణగిరే అతని పేరు.
ఓకే.
అయితే అతనికి కొంచెం బాగా సంపన్నుల కుమారుడు, బాగా డబ్బున్నవాడు. ఒక అమ్మాయిలతో కొంతమంది ఫ్రెండ్స్ తోటి అక్కడికి ఇక్కడికి వెళ్ళటం అలవాటు. ఓ రాధారాణి, రోజారాణి అని ఒక ఫ్రెండ్ ఉంటుంది. ఆ అమ్మాయిని కొడైకి రమ్మంటాడు, తనతో పాటు కొడైకని వెళ్దా రమ్మంటాడు. అంతకుముందు రెండు మూడు ట్రిప్పులు ఇతనితోటి బయటికి వెళ్తుంది అమ్మాయి.
ఓకే.
కానీ అమ్మాయి ఒప్పుకోదు. పెళ్లి చేసుకుని రావాలనుంది నాకు, ఇట్లా నీతో రహస్యంగా వెళ్ళటం నాకు ఏదో దొంగ బతుకులాగా అనిపిస్తుంది, అంటే స్థిరపడాలనిపిస్తుంది అమ్మాయికి, సరదా తిరుగుళ్ళు కాకుండా అంతకుముందు క్యాజువల్గా తిరిగేది.
అవుతులేండి.
అంటే ఇతని కుళ్ళు మండిపోతుంది, చాలా చాలా కోపం వస్తుంది. ఆ కోపం మీద ఏమిటి ఇలాగా పెళ్ళైన వాళ్ళ పెళ్ళి పెళ్ళి ఫ్రీడము సంసారం వాటి మీద మాటలు వేరు, క్రియలు వేరు. ముందంతా ఫ్రీగా ఉండాలి, మన ఇష్టారాజ్యంగా ఉండాలంటారు. ఒక వయసు వచ్చాక జీవితం పట్ల భయం వచ్చేస్తుంది, పెళ్ళి వివాహం చేసుకుని సెటిల్ అవ్వాలనుకుంటారు. ఓ విసుగ్గా ఉంటుంది. ఆ విసుగులో అతను మద్రాసు రోడ్ల మీద గురించి రాస్తారు కథలో బాగా. ఆ ఒక రోడ్డు మీద నుంచి వస్తుంటాడు, ఓ పోలీస్ స్టేషన్ దగ్గర సడన్గా ఒక కుర్రాడు సైకిల్ మీద ఎవడో వచ్చేస్తాడు. ఈయన పక్కకు తీస్తాడు. ఆ పక్క నుంచి వస్తున్న ఒక ఆవిడ ఇతని కారు కింద పడిపోతుంది, ఎడం వైపు తగిలేస్తుంది. సైకిల్ వాడిని తప్పించబోయి ఈవిడ పడిపోయింది. అయితే అది ఒక పోలీస్ స్టేషన్ ఎదురుగుండా జరుగుతుంది.
ఓహో.
ఆ వాకిట్లో నిలబడిన సబ్ ఇన్స్పెక్టరు సైకిల్ని తప్పించాడు కారు అతను. ఈవిడ సడన్గా ఆవిడే రాంగ్ సైడ్లో వచ్చేసి కారు కింద పడింది. చూశారు, గబగబా అతను పరిగెత్తుకొస్తాడు. చుట్టుపక్కల జనాలంతా చేరతారు. ఒక పెద్ద ఆవిడ, ఓ యాభై ఏళ్ళ పైన ఉన్న ఆవిడ, చిన్న పేద మనిషిలాగా కనపడుతుంది, పచ్చగా పొట్టిగా బొద్దుగా ఉన్న ఆవిడే. సరే సామాన్లు అవి ఇది చేస్తారు. మామూలుగా యాక్సిడెంట్లు అయితే చుట్టుపక్కల జనాలు చేరతారు కదా, పోలీస్ స్టేషన్ దగ్గరే అయ్యేసరికల్లా వాళ్ళు కూడా వాళ్ళు వెంటనే రియాక్ట్ అవుతారు.
అవును.
చూస్తే బతికేలాగా కనపడదు.
ఓహో.
ఇమీడియట్గా హాస్పిటల్కి రష్ అవుతారు. అతను బెదిరిపోతాడు, తన వల్ల ఆవిడెవరో చచ్చిపోతుందంటే ఎలా ఉంటుంది లోపల, ఆ మొహము ఆవిడ నెత్తురు కారుతూ ఉండటము, ఆ జుట్టు జుట్టు వేళ్లాడుతూ ఉండటం చూస్తే ఒక దిగులు భయము బాధ వచ్చేస్తాయి.
మరి మరి
అయ్యో వృధాగా ఎంత జీవితం వాడు ఆవిడని చేసేస్తున్నాం అనిపిస్తుంది. ఆవిడ సామాన్లన్నీ ఏరిస్తారు. ఓ పర్సు, ఓ చిన్న సంచి, ఆవిడ స్కూల్ టీచర్, ఓ పాస్బుక్ ఉంది అందులో. పాస్బుక్లో బ్యాంక్ వివరాలనే స్కూల్ టీచరు రాజమ్మాళ్ళు ఆవిడ పేరు, బ్రాహ్మణ్ లాంటిది కుటుంబం ఏదో. సరే ఈ అబ్బాయి అన్ని వివరాలన్నీ పోలీస్ ఇన్స్పెక్టర్ రాసుకుంటాడు. రాసుకున్నాక ఇతను మీ నాన్నగారి పేరు తండ్రి పేరు చెప్పేసరికల్లా అతనికి తెలుస్తుంది ఇతను బాగా సంపన్నులు అది అని. తండ్రి పేరు గుర్తుపడతాడు. సరే అతన్ని వదిలిపెట్టాడు, ఇతను వెనకాలే ఉంటాడు. సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్దాం అడ్రస్ ఫోసన్స్, ముందు ఆవిడ సంగతి చూడండి అంటే, అమ్మ అయ్యా మీరు ఎంత కంగారు పడ్డా ఆవిడ బతికేది లేదు, వాళ్ళ వాళ్ళకి తెలియజేయాలి కదా, ఫార్మాలిటీసే ఇంపార్టెంట్ అండి, ఆవిడ ఎలాగో వాళ్ళు చూస్తారు అని హాస్పిటల్ లోపల పంపించేస్తారు. ఇది చూసి అడ్రస్ అది చూసుకుంటారు. ఈ అడ్రస్కి వెళ్ళాలంటే కాళ్ళు చేతులు ఆడవు ఇతనికి. మన వల్ల ఒకళ్ళు మరణిస్తున్నారు అంటే ఎలా ఉంటుంది, ఆ మానవుల మన మనుషుల మనసుల్లో ఉండేటువంటి ఆ ఉద్విగ్నత, ఆ భయం, ఆందోళన, ఒక తప్పు చేసిన భావన ఎంత బాగా రాస్తారో మాలతి గారు, చాలా బాగుంటుంది.
అది
సరే పోలీసు ఇతను ఏం చేస్తాడంటే మీరు కాస్త మంచినీళ్ళు తాగుతారు కానీ మంచినీళ్ళు తాగిచ్చి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఆ అడ్రస్ కనుక్కుని అక్కడికి వెళ్తారు. వెళ్తే పరమ పేద ఇల్లు అది. ఆ వెనకాల మౌంట్ రోడ్డు ఏదో చెప్తారు, దాని వెనకాల సందులో అసలు అలాంటి రోడ్లు ఉన్నాయని ఇతని జీవితంలో కూడా ఎరగడు. తనేమో బాగా డబ్బున్న వాళ్ళ పిల్లవాడు. వెళ్తే ఒక చిన్న ఒక పది ఇళ్ళ సమాహారం లాగా ఉంటుంది అది. ఒక్కొక్క గది ఓ గది వంటిల్లు. ఆ గది వంటిళ్ళల్లో ఒక అవిటాయన, ఆయన చూసేసరికి భయమేస్తుంది, ఏమిటి ఈయన పెళ్ళానా నేను చంపేస్తే. లోపల నుంచి ఓ పిల్ల వస్తుంది, పచ్చగా పొడుగ్గా ఉన్న అమ్మాయి. ఈ పిల్ల తల్లి చచ్చిపోయింది, ఈ ముసలాయన ఆవిడ మీద ఆధారపడి అవన్నీ కనపడుతుంటే వీడికి తన దిగులు పుట్టేస్తుంది.
ఇంకా
సరే హాస్పిటల్కి తీసుకెళ్తారు. అమ్మాయి ఏడుస్తుంది, ఎవరు ఈయన ఎలా చూడకుండా చేశాడు ఏం చేశాడు అంటే, ఇక ఆయనేమో అవిటాయన, దానికి కాళ్ళు పడిపోతాయి, కాళ్ళు పడిపోయిన ఆయన. ఈ టీ ఈ టీచర్గా ఉద్యోగం చేసే ఈ రాజమ్మాళ్ళు గారే ఆ ఇంటికి ఆధారం. హాస్పిటల్కి వచ్చేసరికల్లా అయిపోతుంది ఆవిడ.
అబ్బా
ఇలా ఏవో విపరీతంగా ఏడుస్తుంది తల్లి మీద పడి. మిగిలిన వాళ్ళకి కబురు చేస్తారు. ఇద్దరు ఆవిడే రాజమ్మాళ్ళు అనే ఆవిడ ఒక స్కూల్ టీచర్, ఆయన పేరు అనంతయ్య, ఆవిడ రాజమ్మాళ్ళు. వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు, చివరగా ఒక మగపిల్లాడు. ముగ్గురు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అక్కడ ఏడుస్తూ కనపడిన పిల్లకు కూడా పెళ్ళయింది. ముగ్గురు అమ్మాయిలకి పెళ్ళైనా ఆఖరి పిల్లవాడు చదువుకుంటున్నాడు. పెద్ద పిల్ల ఆఖరి పిల్ల కాపురాలకు వెళ్ళిపోయారు. మధ్యలో పిల్లకి కాపురం లేదు, ఆ అమ్మాయి ఇక్కడ ఉంటుంది.
ఏం చేస్తాడు, వాళ్ళ అల్లుళ్ళు కూడా వచ్చారు, పెద్ద అతను ఆఖరతను. సరే ఇంకా ఏం చేస్తాడు, ఇక చేయగలిగేది ఏముంది, పోలీస్ ఇన్స్పెక్టర్ మాత్రం ఇతను వెనకాలే ఉంటాడు. మీరు ఎంత చేస్తున్నారు నా కోసం అంటే, మీ నాన్నగారు మా నాన్నకి సహాయం చేశారు మీ అని చెప్తాడు పోలీస్ అతను.
ఎవరు పోలీస్ అతను అని చెప్తాడు.
నాకు పేరు మీ పేరు తెలిసి నేను గుర్తుపట్టాను, పైగా నేనే సాక్షిని, ఆవిడే రాంగ్ సైడ్లో వచ్చింది, మీ తప్పేం లేదు, నాకు క్లియర్గా తెలుసు కదా, నేను అక్కడే ఉన్నాను, మనం చేయగలిగే సహాయం చేద్దాం, వాళ్ళు గొడవ చేసే మనుషుల్లాగా కూడా లేరు, చాలా పేదవాళ్ళు, నేనున్నా కాబట్టి వాళ్ళు ఏమీ గొడవ చేయటం లేదు, నేను చూస్తానని ఆ దహనం చేయటము ఆ కార్యక్రమాలన్నీ అవుతాయి, మీరు ఇంటికి ఫోన్ చేయండి అంటాడు. ఇంటికి ఫోన్ చేసి తల్లికి చెప్తాడు, అమ్మ ఇట్లా అయింది, నేను అక్కడే ఉన్నాను అంటే మరి పాప బాధగా ఉంటుంది తల్లికి. ఇక్కడ ఇతను అరుణగిరి కథ చెప్తారు. అరుణగిరి తల్లి కూడా ఒంటరిదే, ఆవిడ భర్త లేరు. ఉమాపతి మొదలయ్యారని చాలా డబ్బున్న ఆయన, ఆయనకి ఏడుగురు ఆడపిల్లలు పుడతారు మొదటి భార్యతోటి, మగపిల్లలు కలగరు. మగపిల్లల కోసం రెండో పెళ్లి చేసుకోవాలనుకునేవాడు. అరవై డెబ్బై యాభై ఏళ్ళ ఆ సంవత్సరాల్లో మగపిల్లల కోసం మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకోవడం చాలా న్యాచురల్, సహజమైన సంగతి. ఇప్పుడు ఈ కథ చదివితే ఇదేమిటి ఇలా ఉంది అనిపిస్తుంది మనకి, కానీ జరిగేవట్ల మన తాతల నాడు ఉన్నాయి, మన నాన్నల నాటికి కొంచెం తగ్గినాయి. తమిళనాడు ప్రాంతాల్లో బాగా కనపడతాయి. అక్కకి పిల్లలు పుట్టకపోతే చెల్లెల్ని ఇచ్చి చేయటం, మా చుట్టుపక్కల కూడా రెండు మూడు కేసులు నేను నీకు అట్లా చెప్పే కదా జరుగుతాయి.
అవునవునవును.
అయితే ఆయనకి ఏడుగురు ఆడపిల్లల తర్వాత ఆయన వాళ్ళకి తెలిసిన కుటుంబంలో ఎనిమిది మంది పిల్లల్లో ఒక మధ్య పిల్ల నచ్చుతుంది ఆయనకి, పదహారేళ్ల పిల్ల. ఆ పిల్లని చేసుకుంటాడు కొడుకు కోసం. భార్య ఒప్పుకుంటుంది కానీ ఆ సవితని చూస్తే మంటగా ఉంటుంది, సన్నగా పొడుగ్గా చక్కగా అందంగా ఉన్న అమ్మాయిని చూస్తే మండిపోదు. పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారు ఆయనకి, ఏడుగురు ఆడపిల్లలంటే మామూలు సంగతే. ఈ పదిహేను పదహారేళ్ల పిల్లలు లేకుండానే ఏడుగురు ఉండరు కదా, ఆఖరి పిల్లకి ఏడైనా పెద్ద పిల్లకి పదిహేను ఏళ్ళు ఉండాలి.
కనీసం.
అక్కడి నుంచి ఈ అమ్మాయికి మొదట భార్యని బాగా రక్షిస్తాడు ఆయన. ఈవిడికి పిల్లలు కలగరు ఐదారు సంవత్సరాలకి. ఈ కడుపుతో ఉన్నాక మూడు నాలుగు నెలలు వచ్చాక సడన్గా గుండెపోటు వచ్చి చనిపోతాడు. ఆయనకి మొదటి రెండేళ్ళు చిన్న భార్య అంటే కొత్తగా అంత యంగ్ పిల్ల కదా, వాళ్ళు కూడా ఇంత పెద్దవాడికి ఇవ్వటం ఏమిటి, ఏడుగురు పిల్లలు ఉన్నారు కదా అలా ఆలోచించకుండా చేసేస్తారు. ఆ పెద్ద ఆవిడేమో ఈ వచ్చిన పిల్లని దగ్గర చేసుకోదు, తిట్టిపోసి పోట్లాడి ఎప్పుడు ఏదో ఒకటి అని సౌతులిద్దరికీ స్నేహం లేదు. ఉండగలిగే అవకాశాలు ఉన్నాయి, ఉండలేదు వాళ్ళు. ఈ అమ్మాయికి మూడు నాలుగు నెలలు వచ్చాక ఆయన కాస్త చనిపోతాడు. ఇంకేముంది, ఆస్తంతా మళ్ళీ ఆవిడ పరమే అయిపోతుంది అనుకున్నారు. ఈ పిల్లని ఏం చేస్తారు అని భయపడ్డారు. కానీ ఆ ఉమాపతి మొదలియార్ గారు చాలా ప్లాన్డ్గా రెండో భార్యకి నెల తప్పంగానే విల్లు రాసేస్తాడు. మరి ఆ మృత్యువే తెలియజేస్తుందో ఆయనకి. దాంట్లో వివరాలు ఏంటంటే, ఒకవేళ భార్య కనుక రెండో భార్యకి కూతురు పుడితే ఆస్తి సమానంగా ఎనిమిది మంది ఆడపిల్లలు ఇద్దరి భార్యల మధ్య పంచాలని, ఎనిమిది మంది ఆడపిల్లలకి పంచడం. మగపిల్లాడు కనుక పుడితే ఈ ఆస్తి ఎక్కువ భాగం అబ్బాయికి చెందేలాగా రాసేస్తాడు ఆయన.
ఆ కాగితం ప్రకారం ఇది కరెక్ట్గా సెట్ అవుతుంది. అయితే వాళ్ళు ఈ లోపల అంతకుముందు సావిత్రమ్మ గారు అమ్మా నాన్న ఎవరు పెద్దగా రారు, డబ్బున్న వాళ్ళు కదా వీళ్ళు. కానీ ఇప్పుడు పిల్ల ఒంటరిది, నాలుగు నెలల ప్రెగ్నెన్సీ, వాళ్ళు కూడా వాళ్ళు వచ్చేస్తారు పిల్లని చూసుకోవటానికి. పురుడు కూడా మా డాక్టరే పోయాలంటే మా డాక్టరే పోయాలని కొట్టుకుంటారు. చివరికి ఇద్దరు డాక్టర్ల పర్యవేక్షణలో ఈవిడికి కుమారుడు పుడతాడు తండ్రి చనిపోయిన తర్వాత. ఆ పిల్లాడి అరుణగిరి. ఆవిడ ఆ పిల్లాడి ముందు నుంచి కొంచెం అనారోగ్యం, వాడు ఎక్కడికి పంపించకుండా సవితి పిల్లలు ఏం చేస్తారో అన్న భయంతో చాలా జాగ్రత్తగా పెంచుకుంటుంది. కొంచెం పెద్ద ఇల్లు వాకిలి భర్త అన్నీ తెలివిగా చేశాడు కదా, దాంతో ఈవిడ తనకు తను స్వయంగా స్వతంత్రంగా చదువుకోవటం, నాలుగు విషయాలు తెలుసుకోవటం, సొంతంగా ఆయనకు మంచి చాలా పెద్ద పెద్ద వ్యాపారాలు, ఫౌండరీలు అవి ఇవి ఉంటాయి, కలప వ్యాపారం, అవన్నీ తను స్వయంగా చూసుకోవటం నేర్చుకుంటుంది. పిల్లాన్ని చక్కగా చదివిస్తుంది. ఎంకామో ఏదో ఫ్యామ్ చదువుతాడు అతను, చక్కగా పాస్ అవుతాడు. చదువు అయిన తర్వాత కొంచెం కులాసాగా తిరుగుతూ ఉంటాడు. సరే అయితే అప్పుడు మన భర్తకి కులాసా తిరుగుళ్ళు ఉన్నాయి, మగపిల్లల్ని ఇంతేనని ఆవిడ ఊరుకుంటుంది. స్వతహాగా మనిషి మంచివాడు. సరే ఈ ఈ కథ అంతా ఒక చెప్పబడుతుంది అనమాట అరుణగిరి సంగతి. తల్లి అతను సవితక్కయ్యలు, వాళ్ళతో వీళ్ళకి సంబంధం లేదు, ఎవరి ఆస్తి వాళ్ళదే, అప్పుడప్పుడు వస్తుపోతూ ఉంటారు అంతే. ఓ ముగ్గురు మేనమావులు ఉంటారు, వాళ్ళకి ఆడపిల్లలు ఉంటారు, ఓ పిల్లని చేసుకోమంటారు. సవితక్కయ్యల్లో పిల్లలు కూడా ఓ పిల్లని చేసుకోండి అని అడుగుతుంటారు, ఆస్తి పోకుండా అలా చేసుకుంటుంటారు కుటుంబాల్లో.
అవును.
సరే ఈ ఈ రాత్రి సాయంకాలం ఆవిడికి అంతిమ సంస్కారం చేసేస్తారు. రాత్రి దుఃఖంగా ఇంటికి వస్తాడు. అక్కడ ఏమి ఏడావిడ బికమొహం వేసుకుని ఉంటాడు. తల్లిని చూసేసరికల్లా నా వల్ల వాళ్ళకి ఇవన్నీ పోయినాయమ్మా, చిన్న పిల్లాడు అసలు ఆయన అవిటైనా పాపం ఆవిడ టీచరు, ఆవిడదేట ఆధారం, చాలా దుఃఖపడతాడు. మర్నాడు యథావిధిగా వెళ్తాడు, ఖర్చులు కొంచెండి అని డబ్బులు ఇస్తాడు. ఆ విశాలకి అమ్మాయికి తీసుకోవటం ఇష్టం ఉండదు. రెండో అమ్మాయికి పెళ్ళయింది కానీ కాపురానికి వెళ్ళాల, ఆ పిల్ల వీళ్ళకి ఆసరా. ఈయనకేంటంటే ఆయన ఒక స్కూల్ టీచరు, ఆవిడ ఆయన ఒక ఏమంటారు కెమికల్ దాంట్లోనే ఎక్కడో పనిచేసేవాడు, చిన్న ఉద్యోగం. భార్య, నలుగురు పిల్లలు. రెండో ఆఖరి పిల్లవాడు పుట్టాక సడన్గా ఆయనకి పెద్ద జ్వరం వచ్చి క్రమంగా పెరాలసిస్లోకి దించేసి కాళ్ళు పడిపోయినాయి. ఈ పిల్లల్ని ఎట్లా చేసుకొస్తారు? అందుకని ఆవిడ ఏం చేసింది, ఎయిత్ క్లాసు ఏదో వానాకాలపు చదువు ఆవిడికి, అయితే సెకండరీ గ్రేడ్ ట్రైనింగ్ అయ్యి స్కూల్లో టీచర్గా చేరుతుంది. పెద్ద పిల్లకి పెళ్లి చేసేస్తారు. పెద్ద పిల్లని కాపురాన్ని పంపిస్తే మొదట పెద్ద పిల్ల చూసేది, క్రమంగా రెండో పిల్ల మూడో పిల్ల ఇల్లు వాకిలి చూసుకునేవాళ్ళు. మరి ఆవిడ ఉద్యోగానికి వెళ్ళాలి కదా, వాళ్ళకి ఆసరా అయ్యేది. భర్తకు అప్పుడు ఏమి పెన్షన్లు ఉండే ఉద్యోగాలు కాదు, చిన్న సాధారణమైన చిన్న కుటుంబం. పెద్ద అమ్మాయి రెండో అమ్మాయికి మూడో అమ్మాయి కూడా సంబంధాలు వస్తే పెళ్లి చేస్తారు. రెండో అమ్మాయికి ఏమో పిచ్చివాడు అబ్బాయి,
ఓహో!
అంటే మేధకుడు, బ్రెయిన్ ఎదిగిన పిల్లవాడు కాదు. వాళ్ళేమో కాపురానికి పంపించమంటారు. పిల్లాడు వెర్రిగా ఉన్నాడు, ఏదో తెరగా తేడాగా ఉన్నాడు అని తెలుసుకుని నేను ససేమిరా కాపురానికి వెళ్ళినట్టు. ఈ పెద్ద అమ్మాయికి వెంట వెంటనే వరుసగా ముగ్గురు పిల్లలు పుట్టేస్తారు. ఈ మూడో పిల్ల పుట్టాక ఆ అమ్మాయికి టీబీ బయటపడుతుంది, పెద్ద అమ్మాయికి.
పెద్దమ్మాయికి.
ఆ అల్లుడు కొంచెం ఒక రకమైన రాష్ట్రపు మనస్తత్వం ఉన్నవాడు. వాళ్ళ వాళ్ళంతా దీని వైద్యం ఖర్చు అంతా అత్తగారితో ఎత్తించాలని చూస్తాడు. ఆవిడకి వచ్చే వంద రూపాయల జీతంతో ఎనభై రూపాయల జీతం అని రాస్తారు.
ఈ తోడు ఎవరైనా ఉండాలి. శానిటోరియంలో చేరితే శానిటోరియం వెళ్తే తిరిగి రారు, ఆ భయాలు ఉన్నాయి అప్పట్లో. తిరిగి రారన్న భయం, రారని కాదు రారేమోనన్న భయం. ఆ భయంతో ఆవిడ వద్దు వద్దు నేనే డబ్బులు ఇస్తానని చెప్తుంది. అంతకుముందు కొద్ది రోజులు కూతుర్ని పంపిస్తుంది, కానీ చిన్నపిల్లని ఆయన రెండో అమ్మాయికి లైన్ వేసే ప్రయత్నంలో ఉంటాడు. పెద్ద అమ్మాయికి జబ్బు కదా, రెండో పిల్లని లైన్లో పెట్టుకుందామని. ఈవిడేమో పెళ్లి చేసేసింది. పెళ్ళి అయిపోయిన పిల్లని ఏం చేస్తాడు అతను? అయినా ఏదైనా వాడేద్దామని చూస్తూ ఉంటాడు. ఈవిడేమంటుందంటే ఆ శానిటోరియంకి వద్దు, నా మాట విను, రెండు వందలు తెచ్చిస్తాను, రెండు వందలు ఇస్తా, పిల్లకి వైద్యం చేయించు. రెండు వందలు అంటే చాలా, ఇప్పటికి పాతిక వేలు యాభై వేలతో సమానం.
ఎక్కువ.
ఆవిడ రెండు వందలు తీసుకోవడానికే బ్యాంకుకి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకుని కారు కింద పడింది.
ఓహోహో!
ఆ రెండు వందలు ఉన్నాయి అందులో. ఆ డబ్బు అన్నీ ఈ అమ్మాయికి అప్పచెప్తారు. ఆయన డబ్బిస్తే ఈ అమ్మాయి ఏడ్చి శోకాలు పెడుతుంది, సీసాలు వద్దు వద్దు, అమ్మ చావు మీద డబ్బులు తీసుకోవడం అంటే మనకు చేతనైనంత చేస్తామంటే మిగిలిన వాళ్ళంతా సపోర్ట్ చేస్తారు అతన్ని. ఐదు వందలు ఇస్తాడు. మొత్తానికి ఆవిడ దినవారాలు పన్నెండు రోజులు ప్రతిరోజు వెళ్తాడు వాళ్ళ ఇంటికి. పన్నెండు రోజులు అయిపోయిన తర్వాత ఏం చేయాలి? ఆడపి చిన్న పెద్ద పిల్ల చిన్నపిల్ల ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు విశాల అత్తగారు వస్తుంది తీసుకెళ్ళటానికి. ఈ మొదలియారని చెప్పాను కదా, తెలుగు వైపు వాళ్ళని నాయుళ్ళు అంటారు, నాయుడూస్.
అవునండి.
అయితే ఆవిడ అత్తగారు వచ్చి ఈ పిల్లని మా ఇంటికి పంపించాల్సింది, అసలు పిండం పెడతారు మామూలుగా పెద్దవాళ్ళకి పెడతారు కదా, చనిపోయిన తర్వాత కాకులు ముట్టుకోపోతే నమస్కారాలు చేస్తారు. అరుణ్ గారికి నువ్వు చెప్తారు, నువ్వు ఈ సంసారాన్ని చూసుకుంటానని దండం పెట్టు, నీ వల్ల ఆవిడ చనిపోయిందంటే దండం పెడతాడు, కాకులు రావు. ఈ విషయాలు మాత్రం తా అన్నయ్య నాన్నని తమ్ముడిని వదిలిపెట్టి వెళ్ళను అని దండం పెట్టేసరికల్లా కాకి వస్తుంది. దాంతో ఆవిడ వాళ్ళ అత్తగారు పోట్లాడుతుంది, మా పిల్లాడికి పిచ్చేం కాదు, పెళ్ళాం రాక పిచ్చివాడైపోయాడు, నువ్వు ఇట్లా కాపురం వదిలేస్తే ఎట్లా అంటే అమ్మాయి ససేమిరా అబ్బాయితో నేను కాపురం చేయను, మీ ఇంటికి నేను రాననేస్తుంది ఆ పన్నెండో రోజు భోజనాలప్పుడే. దాంతో ఆవిడ నానా యాగి చేసి అసలు మంచిది కాదు, అసలు రాజమ్మ గారే మంచిది కాదు, ఈ పిల్ల మంచిది కాదు, వాళ్ళ బావతో తిరిగేది, ఇప్పుడు కొత్తగా వచ్చిన నాయుళ్ళ అబ్బాయితో కూడా తిరుగుతా ఇలా పిచ్చి బాగుళ్ళు బాగా అరిచర్చి కేకలు పెడుతుంది. కొంచెం వాళ్ళందరికీ తెలుసు విశాలు ఎవరితోటి మాట్లాడితే ఆ పిల్ల తను జోలేదో తన ఇదేదో చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు. కానీ ఏం చేస్తారు, ఆవిడ కాస్త అరిచి ఎట్లా రావో చూస్తాను నీ సంగతి, నేను కోర్టులో కేసేస్తాను, కాపురానికి రప్పించే తీరుతానని వెళ్ళిపోతుంది. వెళ్ళాక ఈయన ఏం చేస్తాడు ఈ అబ్బాయి, ఈ దినవారాలు అయిపోయాక మీకు ఏదైనా చూస్తాను నేనని చెప్పి అడుగుతాడు. ఆ అమ్మాయి మొదటి రోజున తండ్రి తల్లిని చూడ్డానికి వెళ్ళినప్పుడు తప్ప మళ్ళీ అతనితోటి మాట్లాడదు. మిగిలిన వాళ్ళందరూ ఇతనితో మాట్లాడుతూ ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు కూడా పలకరిస్తారు ఏం బాబు అని, తలకాయ కూడా తిప్పి చూడదు. ఆ అమ్మాయి తన ఉనికిని గ్ర పట్టించుకోనట్టుగా ఉంటే ఇతనికి ఆ అమ్మాయే కావాలనిపించడం మొదలు పెడుతుంది. సహజంగా జరుగుతుంది, మనల్ని పట్టించుకోకుండా ఉంటే వాళ్ళ మీద మనకు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది.
అవును.
సరే వీళ్ళకి ఏదైనా సహాయం చేయాలని అడుగుతాడు. మీ అల్లుడు పెద్దల్లుడు రామారావు మిమ్మల్ని రమ్మంటున్నాడు అంటే మేము వెళ్ళను నాయన, ఇక్కడే ఉంటాం, ఏదో ఉన్నాడా ఉన్న మటుకు చూస్తామంటే తను ఏమన్నాడు, మీ అమ్మాయిని చదివిస్తాను, స్కూల్ ఫైనల్ ముందు అది కట్టేయమనండి, ఈ విషయాలకి చదువుకోవాలని ఉంది, పాపం అంతకుముందే కాపురం చెడగొట్టుకుని ఉంది కదా, వాళ్ళ అమ్మని అడుగుతుంది చదువుకుంటాను, చదువుకుంటే అప్పుడు మన ఇద్దరం కలిసి సాయం ఇంటిని ఇది చేసుకోవచ్చు, కాంతమ్మ బావ దగ్గరికి నేను వెళ్ళను, అక్కయ్య పెద్ద అక్కయ్య దగ్గరికి అని చెప్తుంది.
ఈ చదివిస్తానని అనేసరికల్లా అమ్మాయి అనుకుని తయారైపోతుంది. స్కూల్ ఫైనల్ పరీక్షకు తయారవ్వాలి. ఏదో ఒక ట్యూటోరియల్ కాలేజీలో చేర్పిస్తాడు. ఖర్చులు కొంచండి అని తేపా వంద వంద చొప్పున ఇస్తాడు. వీళ్ళు చిన్నగా బతకడానికి అలవాటు పడ్డవాళ్ళు. ఓ యాభై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటే చాలు వాళ్ళకి
బతికేయగలరు,
బతికేయగలరు. అప్పటి జీవితాలు అవి. ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళంతా అరుణగిరికి అది చెప్పు ఇది చెప్పు అని విశాల అని అడగటం మొదలెడతారు. అతనికి బాగా డబ్బు ఉందని, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి అంటే ఏదైనా చేయగలడు అనే విషయం ఎలా తెలుస్తుందంటే ఆ బిల్డింగ్లో ఉన్న ఒక పేద కుటుంబం, అతనికి ఉద్యోగం పోతుంది, వాళ్ళిద్దరు కొట్టుకుంటూ ఉంటారు. అతను కొడతాడు పెళ్ళాన్ని. సరిగ్గా ఆ టైంకి వస్తాడు అరుణగిరి. అదేంటి బార్బేరియస్గా పెళ్ళాన్ని కొడుతున్నాడంటే ఏం చేస్తారు, ఎవరైనా తప్పదు, మీరున్నారు కాబట్టి నేను ఆగాను, లేకపోతే మా అత్తగారు కూడా నన్ను ఇలాగే కొట్టుకుంటూ తీసుకెళ్ళలేదంటే కంగారు పడతాడు. వద్దొద్దు అలాంటి జీవితాలు కాదు, ముందు అతనికి పంపించు, నేను ఉద్యోగం వేస్తాను. ఉద్యోగం వేయిస్తాడు. దాంతో చుట్టుపక్కల వాళ్ళకి అతని వాళ్ళకి తెలుసు ఇతను మర్యాదస్తుడు, తను మంచివాడు, ఈ అమ్మాయి కొంచెం బుద్ధిమంతురాలు, వీళ్ళ మీద వాళ్ళకి ఎవ్వరికీ ఏం అనుమానాలు రావు.
సెటిల్డ్ అని.
పైగా అదేంటి పది ఇళ్ళు కలిసి ఉన్న ఒక సావిడి, అక్కడ ఏం జరుగుతాయి జనానికి తెలుస్తూనే ఉంటుంది. అతను ఆవిడని చంపేశానన్న గిల్టీ ఫీలింగ్ తోటే వీళ్ళ ఇంటికి తిరుగుతున్నాడు అనే విషయం తెలుస్తుంది. ఈ పదిహేను రోజుల పాటు ఈ వ్యవహారం అంతా చూసాక అప్పుడు రోజారాణిని కలవడానికి వెళ్తాడు తన ఫ్రెండ్ని. ఆ అమ్మాయికి తెలుస్తుంది ఇతనిలో ఏదో చేంజ్ వచ్చేసిందని. ఫిఫ్టీన్ డేస్ పాటు ఒక పేద కుటుంబానికి ఆసరాగా నిలబడేసరికి తను ఇంతవరకు ఏదో కులాసా జీవితం అనుకుంటున్నాడు, అసలు జీవితం ఇది కదా, జీవితం కోసం కష్టపడటం అంటే ఏమిటో తెలుస్తుంది. ఈ విషయాలని చదివించడానికి పెట్టుకుంటాడు, ట్యూటోరియల్లో చేర్పిస్తాడు. వెళ్తూ వస్తూ ఉంటాడు వాళ్ళ ఇంటికి. గుంటూరు వెళ్ళి పరీక్ష రాసి వస్తుంది. గుంటూరు వెళ్ళాలి అప్పట్లో పద్ధతి అనుకుంటా అది. సరే గుంటూరు తను కూడా వస్తాడు. వాళ్ళ అమ్మకి కొంచెం ఏమిటి ఎంతసేపు విశాల విశాల అంటున్నాడు అని అనిపిస్తుంది, కానీ ఆవిడ గట్టిగా ఏం అనలేదు, గట్టిగా అనలేకపోతుంది, ఒకడే కొడుకు. సరే క్రమంగా ఈ విశాల కూడా ఇతనికి పట్ల ఒక భక్తి ఆరాధన మొదలవుతాయి. వాళ్ళ బావకి విశాల చేయి జారిపోతుందని దిగులుగా ఉంటుంది. స్లోగా ఆ అమ్మాయి గొంగళి పురుగు స్టేజ్ నుంచి సీతాకోకచిలుక స్టేజ్కి ఎలా వచ్చిందో చూపిస్తారు. మెల్లిగా అక్కడి నుంచి పీయూసీలో చేరమంటాడు. కాలేజీలో చేరు, నువ్వు ట్రైనింగ్ ట్రైనింగ్లో చేరు. ముందు ఈ టెన్త్ క్లాస్ స్కూల్ ఫైనల్ అవ్వగానే టీచర్ ట్రైనింగ్ ఒకటి ఉంటుంది. మా ఇంటి దగ్గర ఉన్న కాలేజీలో చేరు, అక్కడికి రాతో రాకపోక అంటే ఈ లోపల ఏమవుతుంది, అత్తగారు వాళ్ళు అడ్వకేట్ నోటీస్ ఇస్తారు అమ్మాయికి.
ఓహో.
నోటీస్ ఇచ్చేసరికి బయటికి తీసుకెళ్తాడు అమ్మాయిని. నీకు ఇప్పుడు రకరకాల మాటలు వస్తాయి, పోలీస్ కేసు ఈ కోర్టు కేసు అంటే ఎన్నో పుడతాయి. మీ బావ ఒకడు ఆల్రెడీ ఉన్నాడు, ఇప్పుడు నా పేరు కూడా జోడిస్తాడు, నేను రోజు వస్తున్నాను కాబట్టి నువ్వు గట్టిగా నిలబడతానంటేనే ఈ కేసు వేయిద్దాం, మా లాయర్తో మాట్లాడిస్తానంటే వద్దు వద్దు మీకు చెడ్డ పేరు వస్తుందేమో అంటుంది. అప్పుడు అతనికి తెలుస్తుంది ఈ అమ్మాయికి తను ఇంపార్టెంట్ అనే విషయం బాగా క్లియర్గా అర్థమవుతుంది. కాదు లాయర్ దగ్గరికి వెళ్దామంటే లాయర్కి కొంచెం చిరాగ్గా ఉంటుంది, మామూలుగా ఆయన నచ్చదు, వాళ్ళ ఫ్యామిలీ లాయర్.
వాళ్ళెవరో ఎవరో కుటుంబం వాళ్ళకి యాక్సిడెంట్లు అయింది, ఇతని వల్ల ఏదో డబ్బు ఇచ్చాడు, బాగానే ఉంది. ఆ పిల్లని అంటించుకుంటున్నాడు, ఈ పిల్ల ఎలా ఉంటుందని పిల్లని చూస్తే పచ్చగా సన్నగా నిరాభరణంగా సింపుల్గా సూటిగా ప్రశ్నకు సమాధానం చెప్పే అమ్మాయిని చూస్తే ఆయన కొంచెం గుడ్ ఇంప్రెషన్ కలుగుతుంది.
అంతటితో అయిపోవాలి కదా.
సరే నేను రాసి పడేస్తానని ఆయన ఆ కేసు తను తీసుకుంటాడు. ఒక ఆరు నెలల్లో కేసు అయిపోతుంది కూడా. సరే వీళ్ళ బావేమో ట్రైనింగ్లో చేరమంటారు, బావకి అవకాశం లేకుండా చేస్తాడు ఇతను. మీ ఇష్టం మరి, మీ పేరు వస్తుంది, కోర్టు కేసు వస్తుంది కదా అనేసరికల్లా ఇంకేం చేస్తాడు, వెనక్కి తగ్గుతాడు.
వెనక్కి తగ్గుతాడు.
కానీ ఏం చేస్తాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళి సావిత్రమ్మ గారికి చెప్తాడు, మీ అబ్బాయి మా మరదల్ని పెళ్లి చేసుకునేలాగా ఉన్నాడు, విడాకులు కూడా ఇప్పిస్తున్నాడు అంటే ఆవిడ కొడుకు ఆవిడ ఇట్లా ఎన్నో పడి పడి ఉంది.
ఓహో మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు.
ఇరవై ఒక్క ఇరవై రెండేళ్ల వయసులోనే భర్త పోతే ఆవిడెన్ని చూసిందో జీవితంలో. ఆవిడ కేకలేస్తుంది, మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, రేపొద్దున మీ పిల్లని మీ పిల్లని ఇలాంటి మాట అంటే మీరు సహించగలరా? తప్పు, అట్లా అనబోకండి, వంద రూపాయలు మీ పిల్లలకి ఏమైనా కొనిపెట్టండి, ఏమైనా ఇబ్బంది సబ్బంది వస్తే మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి. కానీ ఆవిడకి లోపల ఒక దుడుకుంటుంది, తమ్ముడు కూతురుని తెప్పిస్తుంది, దాంతో ఏమీ నడవదు, అదొకటి బో అన్నిటికీ బోరు, ఏదో పాప్ మ్యూజిక్ అవే మాట్లాడుతూ ఉంటుంది. ఈ అరుణ్ గారు ఏంటంటే తరచుగా విశాల దగ్గరికి వెళ్ళటం అలవాటైపోతారు వాళ్ళిద్దరు ఒకళ్ళకొకళ్ళు. అతను రాకపోతే అమ్మాయి వెయిట్ చేస్తుంది, అతను అక్కడికి వెళ్ళాలని అనుకుంటాడు. ఇది వరకు లాగా కొడై వెళ్దాం, అక్కడికి వెళ్దాం, గిండి రేస్ కోర్స్కి వెళ్దాం, డబ్బులు విసిరేసి పాడు చేసేద్దాం, ఆడేసుకుందాం, ఆ ధోరణి పోతుంది. ఎంతసేపు విశాలతోటే అతని మనసు ఉంటూ ఉంటుందన్నమాట. కాలేజీలో చేర్పిస్తాడు, కాలేజీ దగ్గరికి వెళ్ళ వెళ్ళటం వెళ్తాడు. క్యూఎంసీ అది మంచి కాలేజీ, చాలా పెద్దది అనుకుంటా, క్యూఎంసీ అని వస్తుంది, క్యూ కాదనుకుంటా, పేరు గుర్తు రావట్లే నాకు.
ఓకే.
సిఎంసి లాంటిది కూడా అయ్యి ఉండొచ్చు బహుశా, ఏదో మంచి కాలేజ్, సంపన్నుల కాలేజ్ అంటే కాదని ఆ కాలేజీలో చేర్పిస్తాడు.
<chuckles>
ఆ విశాల చదువుకుంటుందని చెప్తాడు తల్లికి. బాగానే ఉంది సహాయం చేసే వరకు, అది ఎటు తిరుగుతుందో అని భయం తల్లికి.
తల్లికా?
కాకపోతే ఆ అమ్మాయి ససేమిరా ఇతనితో పెళ్లి ఒప్పుకోదు.
ఒప్పుకోదు.
చెప్తాడు నాకు వేరే ఆలోచనలు ఉన్నాయి అని చెప్తాడు. నేను ఉంటా కదా, నేను ఎక్కడికి వెళ్తాను, నేను నిన్ను రోజారాణిని పిలిచినట్టుగా కొడై వెళ్దామని బెంగళూరు వెళ్దామని పిలవలేనంటాడు. ఎందుకు పిలవవు, నువ్వు పిలువు, నేను కావాలంటే వస్తా, నువ్వు రోజారాణిని పెళ్లి చేసుకో, మీ అమ్మ సంతోషపడుతుంది, పాపం ఆవిడ జీవితం చిన్నతనం నుంచి కష్టాలు పడుతుంది అంటుంది. పెళ్లి చేసుకోమని ఎంకరేజ్ చేస్తుంది, తనని కాదు. ఓసారి పెళ్ళైపోయింది నాకు మళ్ళీ పెళ్ళి ఏమిటి అనుకుంటుంది. అతను ఏమంటాడు, నువ్వు తప్పిస్తే నాకు ఇంకో జీవితం వద్దు, నేను నిన్ను తప్పిస్తే ఇంకెవరిని ఊహించుకోలేను, ఆసక్తి లేదు నాకు, నాకు నువ్వే కావాలంటాడు. ఆ అమ్మాయి ఒప్పుకోద్దు దానికి. మీ అమ్మ సంతోషపడుతుంది, పెళ్లి చేసుకో, పాపం ఇంత ఎంతకాలం ఒంటరి జీవితం అనుభవిస్తుంది మీ అమ్మ అని చెప్తుంది. నీ మంచి కోసమే నేను కాదంటున్నాను పెళ్ళి అని చెప్తుంది. అందరూ ఏమంటారు, నేను ఇంత సంపన్నుడివి, దారైపోయే పిల్లని పెళ్ళైపోయిన విడాకుల పిల్లని చేసుకుంటావా, పరువు తక్కువ కాదా నీకు అంటుంది. నీ పరువు పోతుంది, నేను ఉంటాగా, నేను ఎక్కడికి వెళ్తా, నువ్వు నేను నీతోటే ఉంటాను, పెళ్ళొద్దు.
నేను నిన్ను పిలవలేనంటాడు. పిలువు, నేను వస్తాను కావాలంటే, నువ్వు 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 ఏది చేయమంటే అది చేస్తా, పెళ్ళి మాత్రం వద్దు. అతని పరువు పోతుంది అనుకుంటుంది. ఆ రోజుల ఆలోచన అనమాట. నీ వల్ల నా జీవితం ఇంత బాగుంది, నేను నాకు నాగరికత తెలిసింది, అన్నీ దానికి తెలిసినాయి, ప్రతి చోటకి తీసుకెళ్తాడు. అంతకుముందు గుంటూరు వెళ్ళేటప్పుడు ఏమైనా కొనిపెడతానంటే ఒక్క పెన్ను కొనిపెట్టమని అడుగుతుంది. టాయిలెట్ సామాన్లు అక్కర్లేదా నీకు ఊరు వెళ్ళటానికి అంటాడు. ఏమొద్దు, పెట్టే జమకానా ఉన్నాయి అంతే చాలు నాకు అంటు. పెన్ను ఒకటే కావాలి పరీక్ష రాయడానికి, ఫౌంటైన్ పెన్ తీసిస్తాడు జేబులో నుంచి. నాకు ఖరీదైన పెన్ వద్దు, మా రాజు రాసుకునే మామూలు పెన్ చాలు నాకు, ఏం పర్వాలేదని పెన్ ఇస్తాడు. అతను ఏదైనా ఇస్తే బిడియంగా ఉండేది మొదట్లో, ఇప్పుడేం లేదు, చాలా స్వతంత్రంగా కొనిపించుకుంటుంది కావాల్సినవి. కానీ పెళ్ళి మాత్రం లేదు. ఇతను ఏం చేస్తాడు, పదిహేను రోజులు ఎక్కడికో ట్రిప్కి వెళ్తానని వెళ్తానంటాడు. ఆ అమ్మాయిని తీసుకెళ్తున్నాడు అనుకుంటుంది తల్లి. లేదు విశాల నేను ఒకనే వెళ్తున్నానని చెప్తాడు. ఆవిడ ఆశ్చర్యపోతుంది. ఆ పిల్ల ఇతనితో వెళ్ళేది కాదు. అంతకుముందు చాలామంది ఆడపిల్లలు ఈ అబ్బాయితో తిరిగేవాళ్ళు, ఆవిడకి తెలుసు తల్లికి. ఆవిడేమో అడ్డు చెప్పేది కాదు అతను సరదాకి. పదిహేను రోజుల బెంగ పెట్టేసుకుంటుంది విశాల కూడా. తల్లి బెంగ పెట్టుకుంటుంది, ఈ అమ్మాయి బెంగ పెట్టుకుంటుంది. తిరిగి వచ్చాక తల్లికి జ్వరం వస్తుంది, ఒంట్లో బాగుండదు. వారం రోజుల పాటు అమ్మాయి పేరెత్తకుండా తల్లి పక్కనే ఉండి ఆవిడకి పచ్చం పెట్టి ఆవిడ నార్మల్ అయ్యేదాకా పక్క నుంచి కదలడు. పెళ్లి చేసుకోమంటుంది. నేను కూడా అంతేనమ్మా, చేసుకోవాలని అనుకుంటున్నా, విశాల తప్ప ఇంకోళ్ళని నేను పెళ్లి చేసుకోలేను. విశాల ఒప్పుకోదు, చేసుకోమంటుంది వాళ్ళమ్మ. విశాల ఒప్పుకోదమ్మా అని చెప్తాడు. ఈ అబ్బాయి పదిహేను రోజులు ఊరెళ్ళినప్పుడు ఈ కాలేజీలో ఏదో ఫంక్షన్లు అవుతాయి. ఈవిడ ఆ లాయర్ గారిని కలిసి, ఏమిటండి ఈ స్నేహాలు అవి ఎలా అంటే, అమ్మాయి మంచిదేనమ్మా, అమ్మాయి తప్పేం లేదు, కాపురం ఉన్న పిల్ల కాదు, పిచ్చబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు, అసలు ఆ పిల్ల వాళ్ళ ఇంటి గడప కూడా తొక్కల, పెళ్లిలోనే బయటపడింది, కేసు కేసు కూడా అయిపోతుంది ఆరు నెలల్లో, పిల్ల చక్కగా నిదానంగా ఉంటుంది, అందమైన పిల్ల అని చెప్తాడు. ఓసారి చూస్తానంటే మా అమ్మాయి అమ్మాయి క్లాస్మేట్సే, మీరు రండి అని కాలేజ్ ఫంక్షన్ తీసుకెళ్ళి విశాలని చూపిస్తాడు. మామూలు సిల్క్ చీర కట్టుకుని సాదాగా ఏమీ హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉన్న అమ్మాయిని చూస్తే ఆవిడకి ఇష్టంగానే ఉంటుంది. కానీ ధైర్యం కాదు, మన కులం కాదు, పెళ్ళైపోయిన పిల్ల, ఒకసారి పీటలెక్కిన పిల్లతో మళ్ళీ పెళ్ళేమిటి, అప్పటి రోజులు కదా ఆ కాలం.
అని అనిపిస్తుంది.
అంటే వాళ్ళు ఆ కాలంలో ఇలాంటి ముందుకొచ్చిన సంఘటనలు మనకి చాలా అరుదుగా కనపడేవి, చెదురుమదురుగా కాదు, అక్కడక్కడా కాదు, చాలా అరుదు. నేను బాగుంది పిల్ల అని చెప్తుంది, నువ్వు ఎప్పుడు చూసావు? నేను మొన్న వెళ్ళి చూసొచ్చాను రా అంటే అరుణ్ ఒప్పుకోదమ్మా విశాల అని చెప్తాడు. తను ఒప్పుకోదు, నా మంచి కోసమే అంటుంది. అంటే ఆవిడ అట్లా ఆలోచించుకుంటూ ఉండిపోతుంది అనమాట. చూస్తే ఇతను రామకృష్ణ బా ఇవి వింటాం, చిన్మయ మిషన్ వాళ్ళవి వింటాం, హరిద్వార్ వెళ్తా, హృషికేశ్ వెళ్తా అలా చెప్తాడు. పెళ్ళి మాత్రం వద్దమ్మా నాకు, నేను ఎవరిని చేసుకోలేను, నాకు ఎంతసేపు కళ్ళు మూసుకుంటే విశాల అవి ఇంట్లో తిరుగుతున్నట్టు నాతో మాట్లాడుతున్నట్టు నాకు అవే అనిపిస్తాయి, వేరే మనిషిని అసలు ఊహ కూడా లేదు నాకు నేను ఇంకో మనిషిని భరించలేను అమ్మాయిని తప్ప అంటాడు. ఈవిడ చూసి చూసి ఆలోచించుకుని ఏం చేస్తుంది, నువ్వు ఇవాళ ఇంట్లో ఉండు, సాయంకాలం నేను బయటకు వెళ్తా, కారు తీసుకెళ్తానని చెప్పి. అతను ఇంట్లో ఉంటాడు. ఇతనికి ఏమో ఇప్పటికి చాలా రోజులు అయిపోయింది, విశాలను చూడాలని ఉంది, వారం అయిపోతుంది, వెళ్ళి చూసొద్దామని ఉంటుంది. తల్లి ఎక్కడికో వెళ్తుంది. ఈ తల్లి ఏం చేస్తుందంటే ఈవిడ హాస్టల్కి వెళ్ళిపోతుంది. అమ్మాయిని కాలేజీలో హాస్టల్లో ఉంచుతాడు కదా. ఈ మధ్యలో నేను మిస్ చేసింది ఏంటంటే తండ్రి కూడా చనిపోతాడు. ఆ పిల్ల ఒక్కతే అయిపోతుంది, తండ్రి చనిపోతాడు.
అమ్మాయి తండ్రి విశాల తండ్రి.
తమ్ముడు తండ్రి విశాల ముగ్గురు కలిసి ఉంటారు. తండ్రి చనిపోయేసరికి కదా ఈ అమ్మాయిని ఎక్కడ ఉంచాలి, తమ్ముడినేమో పెద్దక్కయ్య తీసుకెళ్తుంది. పెద్దక్కయ్య మొగుడు కూడా వీళ్ళు అప్పుడప్పుడు ధన సహాయం చేస్తారు. విశాలని హాస్టల్లో ఉంచుతాడు.
ఓహో.
ఈ హాస్టల్కి వెళ్ళి అమ్మాయి ఇతని కోసం వెయిట్ చేస్తుంటుంది బయట, ఈవిడ పోయి అక్కడ నుంచి ఉంటుంది. విశాల అంటే వాళ్ళ అమ్మ పిలిచినట్టు అనిపిస్తుంది. మా నేను అరుణ్ వాళ్ళ అమ్మనని చెప్తుంది. మీరు ఆ రోజు వచ్చారు కదా అంటే వచ్చాను, నిన్ను చూద్దామనే వచ్చాను, నువ్వు నాతో వచ్చి మా ఇంటికి అరుణ్ణి పెళ్లి చేసుకుందు కానీ అని చెప్తున్నాడు. జీవితంలో ఎన్నో ఆటుపోట్లు తిన్నాను, నా జీవితంలో నాకెవ్వరూ సహాయం దొరకల. నేను కాపురం చేశాను ఒక ఐదారు సంవత్సరాలు వైవాహిక జీవితం, చంటి బిడ్డ. నా కాలం వేరు, ఈ కాలం వేరు. వాడు నీ ఇప్పుడు చిన్మయ మిషన్ వింటున్నాడు, హరిద్వార్ ఋషికేశ్ వెళ్తానంటాడు, విరాగిగా మారిపోతున్నాడు. నువ్వు చూస్తే నువ్వు ఇలాగే ఉంటావు వాడి కోసమే, ఎందుకు ఈ జీవితాలు ఇలా అయిపోవాలి, కాలం మారింది, పద ఇంటికి వెళ్ళిపోదామని తీసుకొచ్చేస్తుంది.
వచ్చేస్తుంది అమ్మాయి కూడా
తీసుకొచ్చేస్తుంది. ఆవిడ ఒప్పిస్తుంది. అమ్మాయి చాలా భయపడి బాధపడుతుంది, వద్దంటుంది. ఆవిడ ఒప్పుకోదు. నేను నాదే కదా అభ్యంతరం, నాకు కాకపోతే నువ్వెవరికి సమాధానం చెప్పాలి? లోకానికి, ఏ లోకానికి పిచ్చబ్బాయి నుంచి పెళ్లి చేసిన లోకానికి ఏం సమా లోకం నీకేం సమాధానం చెప్పింది? వాడు కాపురానికి పనికిరాడు మొదటిది. అసలు మామూలుగా మనిషిగా ఒక అమ్మాయి పక్కన ధైర్యంగా నిలబడేందుకు కూడా పనికిరాని వాడికి వివాహం చేసేసారు వాళ్ళు. వాడిని చూసుకోవడానికి ఒక పిల్లని అన్యాయం చేశారు. లోకం వాళ్ళని ఏమైనా అన్నదా? లేదు. ఇప్పుడు నిన్నెందుకంటారు, నిన్ను అనరు అని చెప్పి తీసుకొచ్చేస్తుంది. ఏం చేస్తుంది, ఇంటికి ఆఫీ అక్కడి నుంచి ఫోన్ చేయిస్తుంది, అన్ని లైట్లు వేసేయమని. ఇంట్లో లైట్లు వేస్తే సాయంకాలం చీకటి పడేసరికల్లా ఇల్లంతా లైట్లు వేసి ఉంటారు. డ్రైవరు, నాయరు, ఇంకా ఎవరో ఉంటారు పనివాడు, తోటమాలి. ఎందుకురా లైట్లు వేస్తున్నారంటే అమ్మగారు అన్ని లైట్లు వేయమన్నారు. అన్ని లైట్లు వాకిట్లో బయట వాళ్ళ వాకిట్లో పెద్ద పెద్ద బొండు మల్లెల చెట్లు అవి చెప్తారు దాని గురించి. నైట్ క్వీన్ వాసనలు వస్తాయి, మల్లె చెట్లు పాదులు అవి చాలా ఎక్కువ ఉంటాయి. ఆ పాదుల మధ్యలో కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి దిగుతున్న ఆ విశాల వాళ్ళ అమ్మని చూసి ఆశ్చర్యపోతాడు. వాళ్ళ అమ్మలో అంత మార్పు వస్తుందని అనుకోడు అతను. విశాలను తీసుకొచ్చేసాను, మీ ఇద్దరు నాకు దండం పెట్టండి, కొత్త జీవితాన్ని మొదలు పెడతారు కానీ అని చెప్పి. ఆ మేఘాలు తొలగిపోయి సూర్యుడు బయటపడ్డాడు అనమాట.
ఓహో.
ఈ మేఘాలు ఏమిటి? సంప్రదాయాలు.
ప్రపంచం మీద ఒక రకమైన భయం, సమాజం పట్ల భయాలు. ఇప్పుడు సమాజం ఏ రకంగానూ వీళ్ళకి హెల్ప్ చేయదు.
అవును,
మూడో నెల గర్భవతికి భర్త చనిపోతే ఆవిడ ఎల్లకాలం ఒంటరిగానే బతికింది కదా. ఇరవై రెండేళ్ల పిల్ల, అంతే వయసు. అదే ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న విశాల ఈ సంసారం లేదు, ఏమీ లేదు, ఒంటరి బతికే. ఎవరి ఆసరాతోటి బతుకుతారు? సమాజం ఏ రకంగానూ ఆసరా ఇవ్వదు కదా. ఆ రోజుల్లోనే ఇలాంటి ఒక అత్యద్భుతమైన కథ రాశారు మాలతి గారు. మాలతి చందూర్ గారు అన్ని కథలు కూడా ఒక ప్రత్యేకమైన
సూపర్. స్త్రీ పవర్ కదా రమ్మగారు, స్త్రీ శక్తి అనేది ఎంత బాగా ఉందో చూడండి.
ఎంత బాగుంది. ఇప్పుడు మన మనసులోని మనసులోనూ మనకు అదే కనపడుతుంది, శతాబ్ది సూర్యుడిలోనూ అదే కనిపిస్తుంది.
అవును,
ఇంకొకటి ఉంది, ఆలోచించు, అది చెప్దాం, అది కూడా చాలా బాగుంటుంది. ప్రత్యేకమైన స్త్రీలు, ఆడవాళ్ళు కనుక దీనికి నిలబడితే చక్కగా సమాజం మారుతుంది.
అంతే, ఖచ్చితంగా.
ఇందులో మగవాళ్ల పాత్ర ఫిఫ్టీ పర్సెంటే, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఆడవాళ్ళది. ఇప్పుడు విశాల ఏ తప్పటడుగులు వేయలే, వాళ్ళమ్మ సావిత్రమ్మ గారు ఏ తప్ప తప్పటడుగులు వేయలే.
ఆవిడ పూనుకుంది,
వేసిన అడుగు స్థిరమైన అడుగు వేయటం, అటు ఇటు వేయొద్దు, స్థిరంగా అడుగులు వేయటాన్ని చాలా బాగుంటుంది.
స్థిరంగా వేయటం,
నావెల్ కనుక దొరికితే చదవచ్చు. మేఘాల మేలి ముసుగు మన ప్రస్తుత కాలపు భాష, జస్ట్ ప్లేసెస్ అవన్నీ మాత్రం పురాతన మద్రాసు మద్రాసు ప్రాంతాలు, ఓల్డ్ చెన్నై.
తమిళనాడుకి ఓల్డ్ చెన్నై.
మిగిలినవన్నీ కూడా మామూలు మన రెగ్యులర్ కథలే. కాకపోతే మనం ఇవాళ రోజున చూస్తున్న సమాజము కొంచెం దీనికి వెనక సమాజంగా మనకు కనపడుతుంది, మన నాన్నల నాటి సమాజంలాగా కనిపిస్తుంది. బాగుంటుంది కదా. బుక్ కొని చదువుకోండి, తక్కువే అరవై రూపాయలు ఉంటుంది, అంతకంటే ఉంటుంది. <laughs>
తప్పకుండా రమ్మగారు.
నమస్తే.